నమస్తే, నేను Kavitha. Welcome to the program Queen. Health care facilities ఎంతగా అభివృద్ధి చెందినప్పటికీ సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటుగా మెడిసిన్కి సంబంధించినటువంటి సర్వీసెస్ ఎంతగా ఎక్స్పాండ్ అయినా ఇప్పటికీ ఓపెన్ అయి మాట్లాడుకోలేని అంశం మెన్స్ట్రువల్ హైజీన్. ఎందుకని దానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి? ఎందుకని ఇంకా ఓపెన్ అయ్యి మాట్లాడుకోలేకపోతున్నాము? దాంట్లో మిస్ అవుతున్నటువంటి ఫ్యాక్ట్స్ ఏంటి? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ పద్మశ్రీ డాక్టర్ మంజుల అనగాని గారు. మంజుల గారు, నమస్కారం అండి.
నమస్తే కవిత.
సో మెన్స్ట్రువల్ హైజీన్, అంతకుముందు period problems అనో ఇంకోటో ఇంకోటో ఉండేది. బట్ మెన్స్ట్రువల్ హైజీన్ అనేది ఎందుకు ఇప్పటిదాకా ఒక అవగాహన రాలేదు? దాని గురించి ఎందుకు మాట్లాడుకోవడం ఇప్పటికీ ఒక హెసిటేషన్, ఏదో ఒక బిడియం అనేది ఎందుకు ఇంకా ఉంది?
I think నువ్వు స్టార్టింగ్లో చెప్పిన దాంట్లోనే ఆన్సర్ కూడా ఉంది మా. సి, ఎప్పుడైతే మనం దీనిని మన అన్నం తింటున్నాము లేదా మంచినీళ్ళు తెచ్చిపెట్టండి అంత సాధారణంగా ఫ్రంట్ ఫ్రంట్ రూమ్లో కాన్వర్జేషన్లా చేయలేమో అప్పటి వరకు వీటి గురించి మాట్లాడం.
మ్మ్.
మాట్లాడినప్పుడు సొల్యూషన్స్ దొరకవు. సో ఎందుకంటే మనకి ఈ అవగాహన లేకుండా పోతుంది అంటే మాట్లాడితే కదా అవగాహన వచ్చేది.
అవును.
మాట్లాడినప్పుడు ఎలా అవగాహన వస్తుంది? ఏదో పుస్తకాల్లోంచో ఎవరో ఫ్రెండ్స్ చెప్పింది వినో అదే కరెక్ట్ అనుకుంటూ ఉంటాం.
మ్మ్.
So discussions should be there. It should be a front room discussion in the ఫో అంటే ఎప్పుడైతే ధైర్యంగా నాకు ఇలాగ పెయిన్ ప్రాబ్లం వస్తుంది, పెయిన్ కావచ్చు, బ్లీడింగ్ ఎక్కువ కావచ్చు, చెడు స్మెల్ కావచ్చు, డిశ్చార్జ్ కావచ్చు, వీటి గురించి మనం మాట్లాడగలిగిన రోజు పెద్ద పెద్ద వ్యాధులు, క్యాన్సర్ గురించి మాట్లాడతాం అండ్ హార్ట్ అటాక్ గురించి మాట్లాడతాం, అన్నీ మాట్లాడతాం.
అవును. మ్మ్.
Simple thing which can be completely avoided and కంప్లీట్గా మనం ప్రివెంటబుల్ డిసీజెస్ని అవాయిడ్ చేయగలిగేదాన్ని మాట్లాడాం. ఈ మధ్య కొంచెం ఎందుకు మాట్లాడుతున్నాము అంటే అందరికీ కూడా కోవిడ్ పుణ్యమా అంటూ వ్యాక్సిన్స్ వాల్యూ తెలిసింది, ప్రివెన్షన్ వాల్యూ తెలిసింది.
మ్మ్.
హెల్త్ గురించి మనం ఈ ముందు నుంచే జాగ్రత్త పడితే తప్పితే ఫ్యూచర్లో ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు అనే ఒక అవగాహన వచ్చింది.
మ్మ్.
దానివల్ల ఈ మధ్య అందరూ ఓపెన్గా మనం మాట్లాడుతున్నాం. ఎప్పుడైతే ఈ యాప్స్ అన్నీ వచ్చాయో మెన్స్ట్రల్ డేట్స్ క్యాల్కులేట్ చేయడానికి, అంతవరకు వస్తుంది మేడం నెలకు ఒకసారి అంటే కరెక్ట్గా చెప్పమ్మా డేట్స్ ఎప్పుడు వస్తాయి అంటే అంటే పోయిన నెల అంటూ ఆలోచించేవాళ్ళు.
మ్మ్.
అంటే nobody used to keep a track.
అవును.
When you actually track down అప్పుడు అది రెగ్యులర్గా వస్తున్నాయా, ఇర్రెగ్యులర్గా వస్తున్నాయా, ఎన్ని రోజులు వస్తుంది, పెయిన్ ఉందా అని తెలిసేది. ఈ ట్రాకింగ్ సిస్టమ్స్ వచ్చాక అందరికీ కూడా వ్యాధుల్ని నివారించవచ్చు అనేది ఒకటి ఐడియా వచ్చాక వీటి గురించి నువ్వు నేను కూర్చుని ఇప్పుడు మాట్లాడుతున్నాము అంటే I think courtesy we should give that times have changed.
మ్మ్. మ్మ్. Exactly.
అది అది ఇంపార్టెంట్.
సో అసలు యాక్చువల్గా మెన్స్ట్రువల్ హైజీన్ అంటే ఏంటి మ్యామ్? దాని గురించి మనం ఎందుకు ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది?
యా, ఇప్పుడు మేము కూడా మేము నేను టైగరు, నేను పులి, పులి ఎలాగో బ్రష్ చేసుకోదు, నేను బ్రష్ చేసుకోను అంటే ఎట్లా? ఓరల్ హైజీన్ గురించి మాట్లాడుతున్నామా? ఓరల్ హైజీన్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఎదురుకుండా ఎదురుకుండా ఉంటే ఆ చెడు వాసన మనకి సోకుతుంది. కానీ అదే మెన్స్ట్రల్ హైజీన్ కూడా అంతే ఇంపార్టెంట్. అక్కడ ఇన్ఫెక్షన్స్ వచ్చినా మనం బట్టలతో కవర్ చేస్తున్నాం కాబట్టి ఆ స్మెల్ బయటకు రావట్లేదు, కానీ otherwise that is a clear cut area where infection can grow.
హ్మ్.
It's a medium. Okay, మనం అక్కడ పక్కన పడేసి ఒక బ్రెడ్ని అక్కడ పడేస్తే దాని మీద బూజు పడుతుంది.
అవును.
తినే టైంలో తింటే బాగానే ఉంటుంది హెల్తీగా. సో అలాగా ఆ బ్లడ్ అనేది, బ్లడ్ ఎంత ఇంపార్టెంటో మనకి శరీరంలో రక్తనాళాల్లో ఉన్నంత వరకు దాని ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
రక్తనాళాల నుంచి బయటకు వచ్చి అక్కడ పడినప్పుడు దాని మీద ఈగలు వాళ్తూ ఉంటాయి, అంతే కదా మనం చూసేది ఎక్కడైనా రక్తం గడ్డ కడితే.
అవును.
Same thing happens with menstrual blood. That is something we need to be careful about. ఆ ఆ టైంలో ఆ హైజీన్ మెయింటైన్ చేయకపోతే, స్టార్ట్స్ ఫ్రమ్ ఆ ఫైవ్ డేస్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అక్కడ పీహెచ్ని అంటే అసిడిటీని మెయింటైన్ చేయాల్సిన అవసరం, ప్లస్ అక్కడ మనం వాడాల్సిన పద్ధతులు, మెన్స్ట్రల్ ప్యాడ్స్ కావచ్చు, వాటిని మెన్స్ట్రల్ కప్స్ వాడాలా, ఏది వాడాలి, ఎలాంటివి వాడాలి, ఎన్ని గంటలకు ఒకసారి చేంజ్ చేసుకోవాలి, మనం ఆ టైంలో తీసుకోవాల్సినది, ప్లస్ అక్కడున్న ప్యూబిక్ హెయిర్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా, ప్లస్ ఆ యూస్ చేసిన శానిటరీ నాప్కిన్స్ని ఎలా డిస్పోజ్ చేయాలి వరకు కూడా అంతా మెన్స్ట్రల్ హైజీనే.
హ్మ్. డిస్పోజ్ చేయాలి.
And when we're talking, we're not talking only about ourselves. వృక్షో రక్షతి రక్షిత అంటాం, అంటే మనం ఎప్పుడా ఎన్వైరన్మెంట్ని కాపాడుతామో ఎన్వైరన్మెంట్ కూడా మనల్ని కాపాడుతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
సో ఇప్పుడు మనం మెన్స్ట్రువల్ హైజీన్తో పాటు అవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పాడేస్తే దాన్ని మళ్ళీ మనం ఇన్ఫెక్షన్కి బ్రీడింగ్ చేస్తున్నాం కదా.
హ్మ్.
సో వాటిని ఎలా డిస్పోజ్ చేయాలి, అవి అబ్జార్బబులా, ప్లాస్టిక్సా, మళ్ళీ ప్లాస్టిక్స్ వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ మనకు అందరికీ వస్తున్నాయి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ విషయం.
హ్మ్. సో, ఇప్పుడు ప్యాడ్స్‌తో పాటుగా వస్తున్నటువంటి రీయూజబుల్ ప్యాడ్స్, క్లాత్ ప్యాడ్స్ అనేవి ఉన్నాయి. లేకుంటే ప్యాడెడ్‌గా ఉన్నటువంటి అండర్‌వేర్స్ ఉన్నాయి, టాంపూన్స్ ఉన్నాయి.
యా, ఉన్నాయి.
వీటన్నిటికి సంబంధించి అవగాహన మీరు చెప్పినట్టుగా కప్ అనేది.
See, one thing very important is tampons are a very high risk for infections.
హ్మ్.
So that should be avoided.
Okay.
Okay? Unless they're very educated, they know how to remove, when to remove, when to do all that. Tampons are only for most of the time it is for people who don't want to see the bulge. వాళ్ళ ప్రొఫెషనల్గా వాళ్ళు స్విమ్మింగ్కి వెళ్ళాల్సిన వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళకి తప్పితే most of the time it has to be the sanitary napkins or menstrual cup. The best thing is menstrual cup because it's inert material.
హ్మ్.
దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దానివల్ల రియాక్షన్స్ ఉండవు, ఈజీ టు మెయింటైన్. లైఫ్ టైంకి ఒక కప్ చాలు, ఆర్ ట్వెల్వ్ ఇయర్స్ అన్నా పనిచేస్తుంది అది. జస్ట్ ఉడకబెట్టి క్లీన్ పెట్టేసుకుని కవర్లో వేసుకుని ఉంచుకుని యూస్ చేయొచ్చు, సబ్బుతో క్లీన్ కూడా చేసుకుని ఉంచుకోవచ్చు. That is the best. Unmarried girls వాడచ్చు, మ్యారీడ్ గర్ల్స్ వాడచ్చు, అందరూ వాడచ్చు. వెరీ ఈజీ, నేర్చుకుంటే అంత ఈజీ ఇంకోటి ఉండదు.
హ్మ్. హ్మ్.
అదే మనం ప్యాడ్స్ వాడాల్సి వస్తే ప్లాస్టిక్స్ లేనిది వాడాలి.
హ్మ్.
ఏవైతే డిస్పోజ్ కంపోజ్ అయిపోతాయో, మనము ఎన్నో మాట్లాడతాం, పొలాలలో కం వేస్తాము, యూరియా వేస్తాము, డీకంపోజ్ అవ్వాలి అది అని వెళ్తుంటాము.
ఆర్గానిక్ వైపు చూస్తున్నాము.
అవన్నీ చూసినప్పుడు ఇది కూడా ఆర్గానిక్ శానిటరీ నాప్కిన్స్ వాడాల్సిన అవసరం వచ్చింది.
హ్మ్.
బ్యాంబూ షూట్తో కానీ, బ్లీచ్డ్ కాటన్ కాకుండా వాడేది వాడతాం కానీ, రీయూజబుల్ అయినా పర్వాలేదు, but they have to know how to use it.
హ్మ్.
వాటిని రీయూజ్ ఎలా చేయాలో తెలియాలి, వాటిని బాగా యూజ్ చేయాలి, వాటిని ఎలా వాడాలి అనేది చూసుకోవాలి. అక్కడ ఆ ఏరియాలో అంత రక్తం గడ్డకట్టకుండా చూసుకోవాలి. రెగ్యులర్గా వాష్ సరిగా చేసుకోవాలి. పిహెచ్ బ్యాలెన్సర్తో వాష్ చేసుకోవాలి. హెయిర్ని ట్రిమ్ చేసుకోవాలి. And every six to eight hours sanitary napkins వాడుతుంటే కనుక మార్చుకోవాలి.
హ్మ్.
ఇలాంటివన్నీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యాంటీబ్యాక్టీరియల్ అని, అదని ఇదని అవన్నీ కూడా వాడాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా హైజీన్ మెయింటైన్ చేసుకుని శుభ్రంగా ఉంటే దానికన్నా బెస్ట్ ఇంకొకటి లేదు.
ఈ మధ్యన వస్తున్నటువంటి ప్యాడెడ్ ప్యాంటీస్ అని, period panties అనేవి ఉన్నాయి. రీయూజబుల్ అండ్ వాషబుల్ అని అంటున్నారు కదా!
యా, తక్కువ బ్లడ్ అయ్యే వాళ్ళకి period panties అవి సరిపోతాయమ్మా, అబ్జార్బ్ అయిపోతుంటాయి. మనకి ఎప్పుడు ఇన్సెక్యూరిటీ ఉంటుంది, బ్లడ్ బయటకు వచ్చి మన బ్లడ్ అంటితే ఎట్లా ఉంటాం కదా అనేసి.
బయటకు తిరుగుతుంటాం మనం. హ్మ్.
సో మనకున్న ఫ్లోని బట్టి ఉంటుంది. కానీ ఏవి వాడినా organic, that is the first way to go.
హ్మ్. Yeah!
Second thing is menstrual cups, this is the way to go, అంతే.
హ్మ్. సో ఈ మధ్యన వస్తున్నటువంటి ఎక్కువగా వినిపిస్తున్న మాట ఇర్రెగ్యులర్ period లేకుంటే హెవీ ఫ్లో అనేది చాలా ఎక్కువ వినిపిస్తుంది.
ఎస్.
ఏ ఏజ్ అనేది కూడా లేకుండానే, గతంలో అయితే మనకి ఫార్టీ ప్లస్, ఫిఫ్టీ ప్లస్ అలా ఉండేది. ఎందుకని ఇలా హార్మోనల్ డిఫరెన్సెస్ అనేది కనిపి
సో ఇందాకే మనం మాట్లాడాం, ద మనం వృక్షో రక్షతి వక్షతి, అలాగే ఎన్వైర్న్మెంట్ is very important అమ్మా. ఇప్పుడు మనం వాడే అలవాట్లను బట్టే ఎన్వైర్న్మెంట్ని పొల్యూషన్ చేస్తున్నాం మనం.
హ్మ్.
అంటే మనం వేసే ప్లాస్టిక్స్ నుంచి, మనం తినే ఆహారాల దగ్గర నుంచి అన్నిటిలోనూ డయాక్సిన్స్ అనేది బయటకు వస్తున్నాయి.
హ్మ్.
ఈ డయాక్సిన్స్ ఏం చేస్తుంటాయి? డయాక్సిన్స్ మనకి ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి.
హ్మ్.
అంటే మన శరీరంలో ఉన్న ఎండోక్రైన్ గ్రంథులన్నింటినీ స్పాయిల్ చేస్తాయి. సో ఒట్టి హార్మోనల్ ఇంబ్యాలెన్సెసే కాదు మనం చూస్తోంది, థైరాయిడ్ ఎక్కువ చూడటం, క్యాన్సర్స్ ఎక్కువ చూడటం, డయాబెటీస్ ఎక్కువ చూడటం, ఇవన్నీ కూడా మనం ఎక్కువ చూస్తున్నాం.
హ్మ్.
ఎందుకని అంటే ఇది శరీరంలో ఉన్న హార్మోన్స్ అన్నిటినీ అవకతవకలు చేసేసి దానివల్ల ఈ పీసీఓఎస్ అనే డిసీజ్ ఎక్కువైపోవటం, అండం నుంచి అండాశయం నుంచి అండం విడుదల కాకపోవటం, ఇన్ఫర్టిలిటీ ఎక్కువ చూడటం, ఎండోమెట్రియోసిస్ అనే వ్యాధిని ఎక్కువ చూడటం, అండ్ ఫైబ్రాయిడ్స్ ఎక్కువ చూడటం, ఇవన్నీ ఎక్కువ చూస్తున్నాం.
హ్మ్.
అన్ ఇందాక మనం మాట్లాడినట్టుగా మెన్స్ట్రువల్ ప్యాడ్స్ని, ప్లాస్టిక్స్ ఉన్న ప్యాడ్స్ని వాడితే ఆ ప్యాడ్స్ నుంచి కూడా మెన్స్ ప్లాస్టిక్స్ ఉంటే ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి.
ఓహ్! ఓహ్! హ్మ్. హ్మ్.
ఎక్కడ అబ్జార్బ్ అవుతాయి? గర్భాశయానికి దగ్గరలో ఉన్నాయి కాబట్టి అక్కడ అబ్జార్బ్ అవుతాయి. సో గర్భాశయానికి సంబంధించిన ఈ హార్మోన్స్ అవత అవకతవకలు, endometriosis, fibroids plus endometrial cancers కూడా ఎక్కువ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో ఎందుకు ఎక్కువ అవుతున్నాయంటే మన మూలంగానే, మనం తినే ఆహారం, మనకి వాడే పద్ధతులు, ఈ pollution plus the stress, all three are the reason why we have led to all this.
హ్మ్. హ్మ్. So hormonal imbalances ఎందుకంటే ఫార్టీ క్రాస్ అయ్యాయి కాబట్టి వస్తున్నాయి అనే మాట కూడా దీనికి రిలేటెడే.
So సో లేదు, ఆ ఏజ్లో ఉండేది ఎందుకంటే మెనోపాజల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి.
హ్మ్.
ముట్లు ఆగిపోయే ఐదు సంవత్సరాల ముందు నుంచే క్లైమాక్ట్రిక్ అంటాము, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి.
హ్మ్.
అండ్ మెన మెనార్కియల్ టైంలో, అంటే ముట్లు వచ్చే టైంలో కూడా కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి. ఈ రెండు టైమ్స్ సాధారణంగా ఉండేవి. ఇప్పుడు టైం, ఇందాక మనం మాట్లాడుకున్నాం, టైం లేదు, ఏం లేదు, ఎవరికి వస్తున్నాయి, ఇది అన్ని ఏజ్లో వస్తున్నాయి అంటే that is because of pollution.
So గతంలో మ్యామ్ ఊరికే విపరీతమైనటువంటి పెయిన్ వస్తుంది period టైంలో వచ్చేటువంటి పెయిన్ కోసం పెయిన్ కిల్లర్స్ వాడేవాళ్ళు, మెఫ్తాల్ అనేది Tablet అనేది వాడేవాళ్ళు.
Yes, right.
అది బ- చాలా పెద్ద డిస్కషన్, అది వా- మానేయాలి చెడి.
ఈ మధ్య దాని గురించి పెద్ద డిస్కషన్, అదంతా హైప్ అమ్మ.
మ్మ్.
క్రోసిన్ వేసుకుంటే లివర్ ఫెయిల్యూర్ కూడా వస్తుంది అలా అని వాడకు కదా. ఎవరికి ఏ ఎలర్జీ ఉంటే అది వేరే. బట్ మెఫ్టాల్ అని కాదు, కానీ పెయిన్ అని ఎందుకు వస్తుందని చూసుకుంటే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వాలి. పెయిన్లో టూ టైప్స్ ఉంటాయి, రెండు అంటే పెద్దగా వేస్తే ఒకటి స్పాస్మోడిక్ డిస్మెనోరియా, ఇంకోటి కంజెస్టివ్ డిస్మెనోరియా.
మ్మ్.
స్పాస్మోడిక్ డిస్మెనోరియా అంటే గర్భాశయం కంట్రాక్ట్ అవుతుంది మెన్స్ట్రల్ బ్లడ్ బయటకు రావడానికి, కానీ గర్భాశయం ముఖద్వారం టైట్గా ఉండటం వల్ల బ్లడ్ లోపలే ఉండిపోయి పెయిన్ వచ్చి ఆ ముఖద్వారం ఓపెన్ అయ్యాక బ్లడ్ బయటకు వచ్చినప్పుడు పెయిన్ తగ్గటం. దీ దీనికోసం యాంటీస్పాస్మోడిక్స్ ఇచ్చేవాళ్ళ.
మ్మ్.
ఓకే, అది మెఫ్టాల్ స్పాస్ లాంటివి. సో మెఫ్టాల్ స్పాజే వాడాలని లేదు, బుస్కోపాన్, బుస్కోగ్యాస్ చాలా ఉంటాయి. యాంటీస్పాస్మోడిక్స్ వాడితే తగ్గిపోతుంది. వీళ్ళలో తొంభై శాతం మందికి పెళ్ళయ్యాక తగ్గుతుంది, ఎందుకంటే దాంట్లో అండ్ ప్రాస్టాగ్లాండిన్ ఇన్హిబిటర్ ఉంటాయి కాబట్టి. కొంతమందికి డెలివరీ తర్వాత తగ్గుతుంది.
మ్మ్.
ఇది the way you have to do. Next thing what is very important is congestive dysmenorrhoea. అంటే అదంతా లోపల ఒక వ్యాధుల వల్ల అలా పెయిన్ వస్తుంది.
ఓకే.
ఏ కండిషన్లో వస్తుంది? Endometriosis, adenomyosis, fibroids, P I D infections, adhesions, ఇలా కొన్ని కండిషన్స్లో ఇలా మనం చూస్తుంటాం అనమాట.
మ్మ్.
సో ఇలాంటప్పుడు ఆ వ్యాధిని తీస్తే తప్పితే పెయిన్ తగ్గదు.
మ్మ్.
సో ఇలాంటి వాళ్ళలో ఏమవుతుందంటే period వచ్చి నాలుగైదు రోజుల ముందు నుంచే పెయిన్ వచ్చి త్రూ అవుట్ periods పెయిన్ వచ్చి దాని తర్వాత ఆ periods అయ్యాక కూడా పెయిన్ ఉంటుంది అనమాట. దీన్ని కంజెస్టివ్ డిస్మెనోరియా అంటాం. అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. స్పాస్మోడిక్ డిస్మెనోరియా అయితే మాత్రం మందులు ఇచ్చినప్పుడు ఆ స్పాజం తగ్గినప్పుడు తగ్గిపోతుంది.
మ్మ్.
అది
సో మ్యామ్ ఇప్పుడు టీనేజర్స్ గురించి, లేకుంటే అది ఫస్ట్ period అయింది అనుకున్నప్పుడు ఎలా వాళ్ళని డీల్ చేయాల్సిన అవసరం ఉంటుంది?
వెరీ వెరీ డిఫికల్ట్ because టీనేజ్లో వాళ్ళ పేరెంట్స్ మాట అసలు వినరు, ఎందుకంటే వాళ్ళకి they know everything, they know from their friends, from Google అనుకుంటారు.
మ్మ్.
సో మనం డీల్ చేయడం గురించి ఆలోచించకూడదు పిల్లల్ని. బెస్ట్ ఎవరి పని వాళ్ళని చేయనియాలి.
మ్మ్.
గైనకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలి, whom they trust. Gynaecologist will develop a rapport with the girl. Then the horse's mouth నుంచి వచ్చేవి పిల్లలు వింటారు.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు చెప్తాం, అదమ్మా ఇది ఇట్లా periods ఇలా ఉంటాయి, నువ్వు ఇలా వాడాలి, ఇలా మెన్స్ట్రల్ హైజీన్ ఉంటుంది, ఇలా డస్ట్బిన్లో ఇలా వేయాలి, కవర్లో వేసి వేయాలి, ప్లస్ ఎవ్రీ సిక్స్ అవర్స్ తీయాలి, plus these are things you will understand and you have to look at vaccine now, cancer prevention vaccine, plus you also have to look at what you want to do next. అంటే ప్రెగ్నెన్సీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి అనేది కూడా డైరెక్ట్గా మాట్లాడాలి ఆ ఏజ్లో, ఎందుకంటే వాళ్ళకి తెలీదు.
మ్మ్.
They come with infections, they come with pregnancy, unwanted pregnancies, because they don't understand the preventive aspects. So as a gynaecologist matter of ఫ్యాక్ట్గా చెప్పాల్సిన అవసరం మా మీద ఉంటుంది.
అవును.
So I think dealing is the today's generation is with truth and facts.
పాత రోజుల్లో లాగా చెట్టు మీద పిల్లలు పుట్టారు, మేము తీసుకొచ్చాము, అట్లాంటివన్నీ చెప్ప కథలు చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ కథలు చెప్పాల్సిన అవసరం.
ఇప్పుడు పిల్లలు very intelligent. Tell them the truth, then they are ready to accept it. And that మీరు పేరెంట్గా చెప్పడానికి బిడియపడ్డా, లేక ఆర్గ్యుమెంట్స్ వస్తాయి అనుకున్నా, సుపీరియారిటీ లాగా అనిపించింది అనుకున్నా, గైనకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి, వాళ్ళు చెప్తారు.
సో అక్కడ మళ్ళీ హెసిటేషన్ అనేది వస్తుంది.
ఉంటుంది. కాబట్టి take her to the gynecologist, they will tell. Then next generation that way is good మా. This generation is vocal, they talk, they discuss. So I think there are positives about the next generation, we should accept that.
Exactly ma'am. ఇప్పుడు మనం ఇన్ని ఏజెస్ గురించి ఇన్- ఇన్ని రకాలుగా మాట్లాడుకుంటున్నప్పుడు ఎర్లీ ఏజ్లో, చాలా యంగ్ ఏజ్లోనే వస్తుంది, టెన్ లెవెన్ ఇయర్స్ ఆ పిల్లలకు కూడా చెప్పాలి అంటే ఫస్ట్ దేని మీద ఫోకస్ పెట్టాలి అనేది కూడా అర్థం కాదు.
See, మేము యాజ్ సచ్ ఏం చేస్తామంటే, we try to do this awareness classes for fifth class నుంచి టెన్త్ క్లాస్ వరకు.
యా.
We do it in the schools, వాటిలో చేస్తామన్నమాట. సో వాళ్ళు ఫస్ట్ అలా తెలుసుకుని తర్వాత వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి, ఎందుకంటే పేరెంట్స్ ఎక్కువ మాట్లాడరు వాళ్ళకి అప్పుడు.
అవును.
సో మేమే అవేర్నెస్ క్లాసెస్ చేస్తూ ఉంటాం స్కూళ్ళల్లో పోయి. So I think that is the way to do go forward, అంతే.
హ్మ్.
ఎందుకంటే పేరెంట్స్ ఇంకా కూడా ఫిఫ్త్ క్లాస్ ఇంకా చిన్నపిల్ల, అరే ఇంకా చిన్నపిల్లండి. ఈ రోజుల్లో ఎవరు ఫిఫ్త్ క్లాస్ అంటే ten years ten years is not kids anymore.
అవును.
We need to accept that and we should treat them as adult. ఒక పక్కన వాళ్ళని నువ్వు పెద్ద పిల్ల అయ్యావు, ఎందుకు జంప్ చేస్తున్నాం అంటాం. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు నువ్వు చిన్నపిల్లవి కూర్చో అంటున్నాం.
హ్మ్.
మనం ముందు అర్థం చేసుకోవాలి, వాళ్ళు పెద్ద పిల్లలే చిన్నపిల్లల డిసైడ్ చేయండి మీరు అని వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలో అలా ట్రీట్ చేయండి.
అవును.
Respect them, give the respect to the child. She is no longer a child. And facts and truth చెప్పాలి పిల్లలకి ఇప్పుడు.
హ్మ్.
And they are very intelligent.
హ్మ్. So ఇప్పుడు మెన్స్ట్రువల్ హైజీన్ అనే ఒక అంశం ఉంది, దాని గురించి ఓపెన్ అయ్యి మాట్లాడుకోవాలి అనేది అసలు ఇప్పటిదాకా అవగాహన అనేది రాలేదు, వచ్చింది అనుకుంటున్నారా?
మాట్లాడాలి.
What do you think మీ ఉన్న experience?
No, it is increasing, it is improving, especially in metros and all it is improving. ఊర్లలో పరిస్థితి ఇంకా అంత గొప్పగా అయితే లేదు. But I think time will come when they will also start talking about it. The day will come when ఇప్పుడు కూడా brothers are going and getting for that and all start అయినాయి.
అవును.
So it's a very good welcome thing, we should encourage that.
Yes ma'am, thank you so much Manjula garu.
Thank you, Kavitha, pleasure talking to you.
Thank you ma'am. Thank you ma'am, thank you. That's all with Manjula garu. This is Kavitha signing off.